కేంద్ర బడ్జెట్లో సామాన్య ప్రజానికానికి, మధ్యతరగతి వర్గానికి, ముఖ్యంగా వేతన జీవికి ఎలాంటి ఊరట లభించలేదు. వేతన జీవులు ఈ దేశంలో అత్యధిక సంఖ్యలో, అంటే సుమారు 2 కోట్లకు పైగా ఉద్యోగస్తులు ఇన్కమ్ ట్యాక్స్ను తప్పనిసరిగా రిటర్న్ ఫైల్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఆ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్లో పెద్దగా హేరాఫేరీ చేసే అవకాశం ఉండదు. ఎందుకంటే ఈరోజు ఈ కార్పొరేట్ వ్యవహారాల్లో ఈ జీతాలన్నీ కూడా బ్యాంకుల ద్వారానే డిజిటల్ రూపంలోనే చెల్లించబడతాయి. ఈ వేతన జీవులు, ముఖ్యంగా మధ్యతరగతి వర్గాల వారు, పెరుగుతున్న ధరలు, ఇతరత్రా ఖర్చులతో సతమతమవుతున్న వేళ భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం కొంతైనా ఊరట కలిగిస్తుందని ఆశించారు. కానీ నిర్మలా సీతారామన్కు వీరి మీద ఎటువంటి దయా కలగలేదు. వీళ్ళందరినీ బలవంతంగా కొత్త ట్యాక్స్ రెజీమ్, సరళీకృత ట్యాక్స్ రెజీమ్ పేరుతో ఏర్పాటు చేసిన కొత్త ట్యాక్స్ రెజీమ్ వైపు మళ్లించడానికి తూతూ మంత్రంగా నెలకి 1500 రూపాయలు మిగులుతాయన్న ఆశ మాత్రం నిర్మలా సీతారామన్ చూపించారు. కానీ వాస్తవానికి ఇది కేవలం ఒక భ్రమ మాత్రమే. ఈ కొత్త ట్యాక్స్ రెజీమ్లో ఉన్న ఒక పెద్ద లోపం, 7 లక్షల వరకు మీకు ట్యాక్స్ ఉండదు. కానీ 7 లక్షల ఒక్క రూపాయి మీ ఆదాయం మీరు చూపించిన మీరు 3 లక్షల రూపాయల నుంచి 7 లక్షల రూపాయల వరకు ట్యాక్స్ చెల్లించాల్సి ఉంటుంది. అంటే సగటున సంవత్సరానికి 40 నుంచి 50 వేల రూపాయలు చెల్లించాలి, ఒక్క రూపాయి ఎక్కువ వచ్చింది దానికి. ఇది 7 లక్షల వరకు పూర్తిగా ఆదాయం మినహాయింపు కాదు. 7 నుంచి కర్మజాలక ఒక్క రూపాయి ఎక్కువ ఉన్నా కూడా మీరు 50,000 వరకు ట్యాక్స్ చెల్లించాలి. బ్లాంకెట్ మినహాయింపు కాదు. నేను 7 లక్షల లోపల చూపించగలిగితేనే అది మినహాయింపు. ఇది ఒక రకంగా మధ్యతరగతి వర్గాన్ని భ్రమల్లో ఉంచడం మినహా, 7 లక్షల వరకు మేము పెంచామనే భ్రమల్లో ఉంచడం మినహా నిజంగా చేసింది ఏమీ లేదు. ఎటు చూసినా మధ్యతరగతి వర్గం ఈరోజు విపరీతమైన ధరలతో బాధపడుతోంది. బియ్యం కొనాలి అంటే ఈరోజు 60-70 రూపాయలు లేనిదే బియ్యం రాదు. అది ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. 60-70 కూడా కొన్ని సందర్భాల్లో తక్కువే. ఇక నిత్యావసర వస్తువులు, కూరగాయలు, వీటన్నిటి పరిస్థితి మనం చెప్పనక్కర్లే లేదు. వీటి గురించి ఏ రోజు ప్రభుత్వాలు పెద్దగా మాట్లాడవు.
ఇవన్నీ ఒక నిశ్చయ పక్కన పెడితే నానాటికి పెరిగిపోతున్న ఆరోగ్య బీమా ఖర్చు, ఆరోగ్య సేవల ఖర్చులు ఈరోజు మధ్యతరగతి వర్గం యొక్క వెన్నుముక్కను విరిచివేస్తున్నాయి. ఈరోజు ఏ వైద్యానికి వెళ్ళినా 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయలు ఖర్చు అవుతోంది. అంతకుముందు నాకు 3 లక్షల రూపాయల ఆరోగ్య బీమా ఉంటే సరిపోయేదనుకునే స్థితి నుంచి ఈరోజు కనీసం 5 నుంచి 10 లక్షల ఆరోగ్య బీమా ఉండాలి. ఈ ఆరోగ్య బీమా ఖర్చులు విపరీతంగా పెరిగిపోయాయి. దాని మీద 18% GST ప్రభుత్వం ముక్కు పిండి వసూలు చేస్తోంది. ఇదేమీ కమర్షియల్ యాక్టివిటీ కాదు. ఒక మధ్యతరగతి కుటుంబం అత్యవసర పరిస్థితుల్లో ఆస్తులు అమ్ముకోకుండా చూసుకోవడానికి ఏటా చెల్లించే మొత్తం, ఈ మొత్తం మీద ట్యాక్స్ తగ్గియమంటే గత 10 ఏళ్లుగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏమాత్రం స్పందించలేదు సరికదా ముక్కుపిండి 18% వసూలు చేస్తుంది. ఇక స్కూల్ ఫీజులు, కాలేజీ ఫీజులు, ప్రభుత్వ రంగంలోని విద్యాలయాల పరిస్థితి ఏమిటో తెలుసు. దాంతో తప్పనిసరి మధ్యతరగతి వర్గం, ఎందుకంటే వీళ్ళకి ఉపాధి కోసం చదువు ఒక్కటే మార్గం. సో ఆ చదువు కోసం తమ పిల్లల చదువు, మంచి చదువు నేర్పించడానికి వీళ్ళు మంచి మొత్తాలను వెచ్చించడానికి సిద్ధపడుతున్నారు. అలాంటి పరిస్థితిని ఆసరాగా తీసుకుని ఈరోజు ప్రైవేట్ సంస్థలు ఇంటర్మీడియట్కే లక్ష, లక్షన్నర నుంచి వసూలు చేస్తుంటే ఇంకా ఇంజనీరింగు, మెడిసిను లాంటి కోర్సుల సంగతి చెప్పనక్కర్నే లేదు. ఇలాంటి చదువుల మీద పెట్టే ఖర్చును ఆదాయ పన్ను లెక్కల్లో నుంచి మినహాయించాలని ఎప్పటి నుంచో కోరుతున్నా కూడా కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం స్పందించలేదు. ఎందుకంటే ఒక వ్యక్తి విద్యాధికుడైతే అది ఆర్థిక వ్యవస్థకే మేలు చేస్తోంది. ఈరోజు అదే ప్రభుత్వం ఒక విద్యార్థికి స్కాలర్షిప్ ఇస్తోంది, అతని స్కిల్ డెవలప్మెంట్కి మేము చేస్తామని చెప్తోంది. కానీ ఆ విద్యార్థిని తయారు చేయడానికి తల్లిదండ్రులు పెట్టే మొత్తంపై ఆదాయం పన్ను మినహాయింపు ఇవ్వడానికి సిద్ధంగా లేదు. నెమ్మదిగా కొత్త ట్యాక్స్ రెజీమ్ వైపు ప్రజల్ని మళ్లించి అందులో ఈ మినహాయింపులన్నీ పూర్తిగా ఎత్తివేయాలని సరళీకృత విధానం పేరుతో కేంద్ర ప్రభుత్వం కుట్ర పన్నుతోందనే చెప్పవచ్చు. ఇటు ఆరోగ్య బీమా సంగతి ఇలా ఉంటే, చదువుల సంగతి ఇలా ఉంటే, కొద్దిగా ఏదో సంపాదించుకొని ఇల్లు కట్టుకుందామంటే ఈరోజు దాని మీద విపరీతమైన ట్యాక్సులు, దాని ధరలు, భూముల ధరలు, రిజిస్ట్రేషన్ ధరలు, ఇవన్నీ మనం పరిశీలిస్తే మధ్యతరగతి సామాన్యుడికి ఈరోజు అందని స్థితిలో ఇళ్ళున్నాయి. హైదరాబాద్, విజయవాడ లాంటి నగరాల్లో చూసుకుంటే 80-90 లక్షలు పెట్టందే ఒక మంచి ఇల్లు రాదు. ఇక భూమి సంగతి మర్చిపోవచ్చు.
ఇలాంటి పరిస్థితుల్లో ఇల్లు కట్టుకునే వారికి దానికి లోన్ తీసుకొని వడ్డీ చెల్లించడానికి, అందుకు తగినట్లుగా కష్టపడడానికి ప్రణాళికలు రూపొందించుకుంటే ఆ హోమ్ లోన్ల మీద వచ్చే మినహాయింపులను కూడా నెమ్మదిగా ఎత్తివేయాలని నిర్మలా సీతారామన్ గారే ఆలోచన. ఇలా ఏ రకంగా చూసినా వేతన జీవికి, మధ్యతరగతి వర్గానికి కేంద్రం గత 10 ఏళ్లలో చేసిందేమీ లేదు. ఈ బడ్జెట్లో కూడా ఆ దిశగా కనీసం ఆలోచన కూడా లేదు. పెద్ద పెద్ద మాటలు చెప్పడం, రోడ్లు వేస్తాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద లక్షలు ఖర్చు పెడతాం, ఇంకో దాని మీద చేస్తాం, ఇవన్నీ మాటలు చెప్పడం తప్ప ఈ రోజు నేను బతకాలి అనంటే తాత్కాలికంగా ఏం ఊరట కలిగించాలనో ఆ ఊరట కలిగించడంలో మాత్రం నరేంద్ర మోడీ యొక్క ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ విఫలం చెందారు. ఇప్పటికైనా గత ఎన్నికల్లో నేర్చుకున్న అనుభవాల నుంచైనా వీరు మారుతారని అందరూ ఆశించారు. కానీ వీరిలో మార్పేమీ ఉండదని, వీరికి మధ్యతరగతి వర్గం కేవలం ఓటు బ్యాంకుగానే పరిగణించబడతారని, హిందుత్వం పేరుతో, రాముడి పేరుతో ఈ మధ్యతరగతి వర్గం తమ వెంటే ఉంటుందనే ధీమాతో ఈ ప్రభుత్వం కదులుతోందనే మనకి అనిపిస్తోంది. ఒకవేళ ప్రభుత్వం ఆలోచన ఇలానే ఉంటే మాత్రం భవిష్యత్తు బీజేపీకి అంధకారం.